నమస్తే వెల్కమ్ టు బీడీడీ న్యూస్ మేడ్చల్ జిల్లా సామీర్పేట్ మండలంలోని తుమ్ముకుంట మున్సిపాలిటీ చైర్మన్ వైస్ చైర్మన్ అవిశ్వాస తీర్మానం ప్రకటించిన పదకొండు మంది కౌన్సిలర్లు గత పద్దెనిమిది రోజులుగా ఈరోజు అవిశ్వాసాన్ని ప్రకటించే సమయంలో పూజ భరత్ సింగ్ ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా పదకొండు మంది కౌన్సిలర్లు అందరినీ కోలుకోలేని దెబ్బ కొట్టారు పూజా భరత్ సింగ్ పై కౌన్సిలర్ అంతా కోపంతో పూజా భరత్ సింగ్ వ్యవహరించిన తీరుని చూసి కౌన్సిలర్లు పూజా భగత్ సింగ్ కౌన్సిలర్లు అంతా ఏకమై అతని భార్య పూజా కౌన్సిలర్ వారు చేసిన మోసం కౌన్సిలర్లు అంతా రాజీవ్ రహదారిలో పూజా భరత్ సింగ్ ఫోటోలతో ర్యాలీ నిర్వహించారు దీనికి కారకుడైన పూజా భరత్ సింగ్ పిల్లల మీద భగవంతుని మీద ప్రమాణం చేసి మాట తప్పుడు ఇలాంటి వాడు తూముకుంటలో శవంతో సమానమని అన్నారు ఆ తర్వాత నిర్వహించారు Não, não, não! não, não. జరిగింది పదకొండు మంది పౌరుదారు ఏకగ్రీవంగా అందరూ సంతకాలు చేసి కలెక్టర్ ఆఫీస్ కి కంప్లైంట్ చేయడం జరిగింది ఇందు మూలంగా పద్దెనిమిది రోజులు మేము క్యాంప్ లో ఉండడం జరిగింది ఇల్లు పిల్లల్ని వదిలేసి లేడీస్ అందరు పోయి క్యాంప్ లో ఉంటే వాడు పూజ భరత్ అనే వ్యక్తి వస్తున్నా వస్తున్నా అని చెప్పి మమ్మల్ని మోసం చేసి అవతల వాళ్ళకి అమ్ముడు పోయిండు వాడు అమ్ముడు పోయి ఇవాళ మమ్మల్ని మోసం చేసిండు వాడు ఈ రోజుతోనే కుంపుంటలో చనిపోయినట్టే బతుకున్నట్టు రాదు ఇంకా వాడు వాడు నెక్స్ట్ అభివృద్ధి జరగాలని మేము చేస్తే వాడు వాన్నింటి కోసమే అభివృద్ధి కోసం వా నెంబడి వెళ్ళిపోయిండు చైర్మన్ ఎంబడి ఇంకా వాడు ఏం చేస్తాడో నెక్స్ట్ అనేది మీటింగ్ లో మేము చూపిస్తాం పది మంది లేకుండా వాళ్ళు మీటింగ్ ఎట్లా జరుపుతారో అనేది కూడా మేము వాళ్ళకు చూపిస్తాం సింగ్ వాళ్ళ దగ్గర డబ్బులకు అమ్ముడిపోయిండు మాకు మా దగ్గర డబ్బులు ఆశించిండు ఆశించిండు కానీ ఇస్తామని చెప్పినాము ఇవ్వకపోవడంతో అక్కడ డబ్బులు ఆశించి వెళ్ళిపోయిండు మన దగ్గర కూడా తీసుకున్నారు పది లక్షల రూపాయలు డబ్బు తీసుకున్నాడు తీసుకొని పారిపోయి దేవుడి మీద మా భార్య దగ్గర మా అని దేవత ఉంటది దేవత మీద భార్య బిడ్డలు మీరు వస్తా అని చెప్పిండు వాళ్ళ భార్య బిడ్డలు వాడు నాశనం అయిపోతారు మా ఉసురు తగలకుండా ఉండదు మేము పద్దెనిమిది రోజుల నుంచి క్యాంప్ లో ఇళ్లలో ఇల్లు వదిలేసి అక్కడ క్యాంప్ లో పడి వచ్చినాము వాడేమో ఇలా పరారైపోయింది ఊర్లో లేకుండా వానికి న్యాయం కాదు మున్సిపాలిటీలో ఎలాంటి అభివృద్ధి జరగడం మీటింగ్ లేదు ఆగస్టు పద్దెనిమిదో తారీఖు మీటింగ్ జరిగింది ఇంతవరకు ఎలాంటి అభివృద్ధి పనులు జరగలే అని మేము డిమాండ్ చేస్తే ఇప్పటి నుంచి అలా జరగదు చూడండి మేము నెల నెలకి మీటింగ్ అనడం ఇంతవరకు కూడా ఒక్కసారి కూడా మీటింగ్ జరగలేదు వాళ్ళ స్వార్థం కోసమే ఈ తుమ్మగుండ మున్సిపాలిటీలో మొత్తం అన్యాయం జరుగుతున్నది అందుకనే మేము అవిశ్వాసం పెట్టడం జరిగింది

తీసుకున్నారు చైర్మన్ కు అవి అవిశ్వాసం పెడతాడు వైస్ చైర్మన్ కు అవిశ్వాసం పెడుతున్నాడు ఇంకోటి వాళ్ళది చైర్మన్ వైస్ చైర్మన్ పోగడేట్లుంది అంటే ఒక ఆయన గోదాముల మీద పడ్డాడు ఒక ఆయన రోడ్ల మీద పడ్డాడు ఈ రోడ్ల మీద ఈ అక్రమంగా ఉన్న బిల్డింగ్లు కానీ అవి కానీ ఇవి కానీ దంచుకొని ఈ ఇవి వేల్చుకుంటారు తప్ప మా మున్సిపాలిటీ ఇంత పెద్ద ఊరు మున్సిపాలిటీ ఇంటి మించి ఇరవై ఐదు వేల జనాభా ఉంటుంది ఇక్కడ తుమ్ముర్లా ఆ చెత్తకుండ అట్లనే ఉంది ఈ పక్కకున్న నల్లగుండ శ్మశానం వాటికల స్నానాలు చేయడానికి నీళ్ళు లేవు మహిళలకు బాగా బట్టలు మార్చుకొని గదులు లేవు నాలుగేళ్ల నుంచి చెప్తున్నాయి నాకు చైర్మన్ చెప్తున్నా వైస్ చైర్మన్ చెప్తున్నా ఆ కమిషనర్ కూడా అంత కుమ్మక్క అయ్యి ఏ ఉన్న బిల్లులను రాసుకొని వాళ్ళ వాళ్ళు వేసుకొని చేసుకుంటారు ఇంకోటి పక్కన పట్టించుకునేది లేదు సార్ పైసలు ఇవ్వకుండా సరే అట్లీస్ట్ పనులను వేయాలి కదా మాకు ఇచ్చే పనులను నీళ్ళు కనీసం వసతులను కలిపియాలి కదా ఊరుకు నువ్వు ఏ ఒక్కళ్ళని ఊళ్ళో ఒక్కళ్ళు ఏ ఒక్కళ్ళని అడిగినా సరే వాడ శ్మశాన వాడిగా నీళ్ళు ఉన్నాయా అడుగు చెరువు అట మరీ ఘోరంగా ఉంది అక్కడ మొత్తం చెత్త వేసిపోతారు ఒక జా కంపౌండ్ వాళ్ళు ఒక జాలి కడదామని చెప్పినా ఒక ఫుట్పాత్ వేద్దామని చెప్పినా డబ్బులు ఉన్నాయి డబ్బులు ఉన్నాయంటే డబ్బులు మీటింగ్ పెట్టారు ఆగస్టు నుంచి మీటింగ్ లేదు ఏం లేదు ఏమున్నా వాళ్ళు రాసుకోండి వాళ్ళు ముగ్గురు ఒకటి అయిపోయారు చైర్మన్ వైస్ చైర్మన్ కమిషనర్ ఫోన్ చేస్తే ఈడున్నా ఆడున్నా అని చెప్తారు ఫోన్ రెస్పాండ్ కాడు చైర్మన్ కానీ వైస్ చైర్మన్ ఫోన్ లేపాడు వాళ్ళ ఉంటే పోకుండా తప్ప వేరే ఇంకేం లేదు సరే ఇప్పుడైతే అయిపోయింది వాళ్ళు అనుకుంటారు మేమే చైర్మన్ వైస్ చైర్మన్ అని మేము పది మంది ఉన్నాం మమ్మల్ని ఏం చేస్తాడో చూస్తాం ఎట్లా మీటింగ్ చేస్తాడో ఏం చేస్తాడో ఇప్పుడు ఇప్పటిదాకా జరిగే పనులన్న ఈ ఏడాది మాకు టైం తీసుకొని మేమన్నా పనులు చేసుకుంటాం మేము నా పైన ఎందుకు ఎంత కావాలో ఈ ఆఫర్ ఇచ్చిండు అరే నాయన నీ డబ్బులు నాకు వద్దు నాకు పనులు కావాలని చెప్పి వచ్చిన అని చెప్పినా నేను పార్టీతో పక్కన పెట్టి మా ఊరు డెవలప్ అవుతుందని మా ఊరేనా సపోర్ట్ చేద్దామని పోయినా కాదు పార్టీ అతీతంగా వచ్చింది ఇప్పుడు పార్టీలకు అతీతంగా వచ్చినా నేను నేను వచ్చిన నా విషయం చెప్తున్నా మిగతా వాళ్ళ చెప్తుంది నా విషయం చెప్తున్నా నేను పార్టీలకు అతీతంగా వచ్చి మా ఊరు డెవలప్ అవుతుంది మా ఊరు అయితే మా ఊరు చైర్మన్ అయితే పెద్ద ఊరు చైర్మన్ లేదు ఆయన ఉన్న కాడికి అమౌంట్ అక్కిపే సింగపల్లి పెట్టుకుంటారు తప్ప మా ఊరు డెవలప్ చేసింది నాలుగు నుంచి అభివృద్ధి చెందింది ఏం లేదు ఏమున్నా రోడ్ల మీద ఉన్న బిల్డింగ్ మరమతులు చేస్తున్నారు పైసలు తీసుకుంటారు మాకడ ఎక్కువ మీకే తెలుసు చెప్ప అవసరం లేదు మాకడెక్కువ మీకే తెలుసు మున్సిపాలిటీ యాక్ట్ టూ థౌజండ్ నైన్టీన్ సెక్షన్ థర్టీ సెవెన్ ప్రకారము ఈరోజు తూముకుంటా మున్సిపాలిటీ చైర్పర్సన్ శ్రీ ఆరంగుల రాజేశ్వరరావు గారిపై అవిశ్వాస తీర్మానం సంబంధించి ప్రత్యేక సమావేశం నిర్వహించడం జరిగింది ఇటు సమావేశంలో కౌన్సిల్ సభ్యులు ఎవరు హాజరు కానందుగా శ్రీ కారంగుల రాజేశ్వరరావు చైర్పర్సన్ మున్సిపాలిటీ మున్సిపాలిటీపై ప్రవేశపెట్టబడిన అవిశ్వాస తీర్మానము అలాగే తూంకుంట మున్సిపాలిటీ వైస్ చైర్పర్సన్ శ్రీమతి పన్నాల వాణి గారిపై అవిశ్వాదం